నా సర్వం నీవే చెలి పార్ట్ ఫార్టీ సిక్స్. మీ అందరి మీద చాలా కోపంగా ఉంది. కానీ కోప్పడలేను కదా, అందుకే మీకు నచ్చినట్టు అన్నీ ఊహించుకుని ఫీల్ అవుతున్నారు. ఆ రోజు వాడు ఎక్స్ట్రాలు వాగితే నువ్వెవడివిరా అని వాణ్ణి బయటికి గెంటాల్సింది కదా. అలా కాకుండా మీరు వేరు, మీరు నేను వేరు అన్నట్టు మీ దారిన మీరు మాతో అన్నీ తెంచుకొని బ్రతుకుతున్నారు. నాకంటూ ఉంది మీరే అని కూడా మర్చిపోయారు అని కన్నీళ్లు పెట్టుకుంటారు ప్రకాష్ గారు. అన్నయ్య ఏంటిది చిన్నపిల్లాడిలా అని మాధవి గారు ఆయన కన్నీళ్లు తుడిచి, నన్ను క్షమించు, నేనే ఆయనకి విషయం చెప్పాను. నీకు తెలుసు కదా నాకు మాట పడడం అంటే ఎంత కోపమో. ఆ ఆవేశంలో మీకు దూరమయ్యామే కానీ కోపంతో కాదు. అన్నది మేము కాకపోయినా మమ్మల్ని దూరం పెట్టడం ఏంటి మధు? ఏదో మాట అనిపించుకున్న బాధలో అలా చేశాను అన్నయ్య, నన్ను క్షమించు అని ప్రకాష్ గారి చేతులు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. మధు ఏడవకురా, నువ్వే తినిపించు అని ప్రకాష్ గారు చెప్పడంతో కన్నీళ్లతో నవ్వుతూ ప్రకాష్ గారికి తినిపిస్తారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధం మీకేనా మాకు లేదా అని భువన గారికి రాఘవ గారు తినిపిస్తారు. ఫ్రెండ్ మాటలకి వెనక నుండి ఒక్కటేస్తారు ప్రకాష్ గారు. అబ్బా ఎందుకురా కొట్టా, పీక పిసకాలనుంది కానీ అదిగో ఆ దెయ్యాల మొహం చూసి ఊరుకుంటున్నానని అప్పటి వరకు నవ్వుతూ వాళ్ళ వంక చూస్తున్న విష్ణు ఆరాధ్యలు ప్రకాష్ గారు దెయ్యాలనగానే నిజంగానే దెయ్యాల లుక్ ఇస్తారు. ఏంటే మా ఆయన్ని ఎలా చూస్తున్నారు, దించండి ఆ తలకాయలు అని గదుముతారు భువనగారు. అక్కా చెల్లెళ్ళు గుర్రుగా భువనగారి వంక చూసి తినడం స్టార్ట్ చేస్తారు. విష్ణు ఆరాధ్య లీవ్ పెట్టి భువనగారి కోసం లేడీస్ పార్టీ కోసం డిస్కస్ చేస్తుంటే వాళ్ళ మాటలు వింటూ మాధవి గారు కుకింగ్లో బిజీ. ప్రకాష్ గారు రాఘవ్ గారు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఏదో గుర్తు రాగానే ఆరాధ్య విష్ణు ఒకసారి ఇట్రండి అని పిలుస్తారు. ప్రకాష్ గారి పిలుపుకి హాల్లోకి వచ్చిన వాళ్ళు ఏంటంకుల్ అని అనగానే మీరు ఏ ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు అని అడుగుతారు. ఆరాధ్య తన ఆఫీస్ నేమ్ చెప్పాక విష్ణు కూడా చెప్తుంది. తమ ఆఫీస్లోనే విష్ణు పని చేస్తుందని తెలిసిన ప్రకాష్ గారు చాలా సంతోషిస్తారు. కానీ అంకుల్ ఆఫీస్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్. మా చైర్మన్కి అవన్నీ చెప్పే ఛాన్స్ రావట్లేదు అని పుసుక్కున అనేస్తుంది విష్ణు. ఏం ప్రాబ్లమ్స్ విష్ణు అని ప్రకాష్ గారు అనుమానంగా అడుగుతారు. Hello daddy. Good morning Rohit. Very good morning daddy. ఇవన్నీ అవసరమా? ధర్మ దేని గురించి అడుగుతున్నాడో అర్థమైన రోహిత్ అవసరమే, నా కళ్ళకి నచ్చిన పువ్వు దక్కాలి. ఒక్కసారి నేను వాసన పీల్చాక ఇక అది ప్రాణాలతో ఉండకూడదు.
ఎందుకురా ఇలా మారిపోతున్నావ్? నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా. పెళ్ళా? ఏంటి డాడీ జోక్ చేస్తున్నావ్? అలాంటి బూతు పని నేను చేయను. పెళ్లి బూతేంటి రోహిత్? మూడు ముళ్ళు వేసి లైఫ్ లాంగ్ ఒక పువ్వే కొంచెం కొంచెం వాసన చూడాలంటే నాకు బూతులాగే ఉంటుంది. లీవ్ it mummy ఎలా ఉంది? హ్మ్ బావుంది. ఒకసారి రావచ్చు కదా? మీరే ఇక్కడికి రండి. నన్ను పిలిచి అక్కడ కట్టేయాలని చూడకండి. పెళ్ళయ్యాక పదేళ్లకి పుట్టిన కొడుకని గారాబం చేయడంలో వాణ్ణి పశువుగా మార్చేశాడు అన్న విషయం ధర్మకి తెలుస్తున్నా కొడుకుని గాజు బొమ్మలా కాపాడుకుంటూ రావడం తప్ప మిగతావి ఆలోచించడు. ఎందుకంటే తనకి కూతురుంటే ఆ బాధ తెలిసేదేమో. సరే నాన్న, ఈ వీకెండ్ వస్తాం. మమ్మీ నిన్ను చూడాలంటుంది. సరే డాడీ బాయ్ అని కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యాక ఫుడ్కి బదులు డ్రగ్స్ని తన నరాల్లోకి ఇంజెక్ట్ చేసుకొని మత్తు అని మరో మరో లోకంలోకి వెళ్ళిపోతాడు. ఇటు ఫోన్ పెట్టేసిన ధర్మ రూపాదేవికి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అన్న ఆలోచనలో ఉండిపోతాడు. ఆ రోజంతా ఎదురుచూసిన అర్జున్కి విష్ణు కనిపించదు. డల్ అయిన ఫేస్తో పార్కింగ్లోకి వచ్చిన అతన్ని శ్రవంత్ నోటి దురద ఆగక ఏంటి నీ ఏంజెల్ రాలేదని ఫీల్ అవుతున్నావా అని వెటకారంగా అంటాడు. రే ఇంకొక్క మాట మాట్లాడితే నిన్ను పీల్ చేస్తా, మూసుకొని పద అని శ్రవంత్ వెనక కూర్చుంటాడు. దారి మొత్తం డల్గా ఉన్న అర్జున్ ఫ్లాట్కి వెళ్ళాక నీరసంగా బెడ్ మీద పడిపోతాడు. రే అర్జున్ డిన్నర్ చేద్దువులే. ఆకలిగా లేదురా శ్రవ్వు, నువ్వు తినే. ఓవర్ యాక్టింగ్ ఆపి తింటావా లేదా? చెప్తే అర్థం కాదా నీకు అని కసురుతాడు అర్జున్. అయితే పో, నాకు కూడా ఏం వద్దు అని తన రూమ్లోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసి పడుకుంటాడు శ్రవంత్. అబ్బా వీడి అలక నేను తీర్చాలా ఇప్పుడు, ఎదవ విసిగిస్తున్నాడు అనుకుని పైకి లేచి ఫ్రెష్ అయ్యాక శ్రవంత్ రూమ్లోకి వెళ్తాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న శ్రవంత్ని చూసి అబ్బో అనుకుని రేయ్ తిన్నారా? అక్కర్లేదు నువ్వు వెళ్ళి దొబ్బి తిను. ఏంటి ఆడపిల్ల అలకలు, మూసుకొని పద. నీ మగపిల్లాడి అలకలా? రే శ్రవ్వు పగులుద్ది పద. పోబే. రాబే. రాను బే. రాకపోతే నీ బుర్ర బొక్క పడుద్ది బే అని చేతికి దొరికింది తీసుకుని శ్రవంతి నెత్తి మీద ఒక్కటేస్తాడు. ఏం ప్రాబ్లమ్స్ విష్ణు అని ప్రకాష్ గారు అనుమానంగా అడుగుతారు. సిన్సియర్ వర్కర్స్కి వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఇస్తున్నారు. ఒకవేళ వర్క్ చేసిన దానికి తగ్గ గుర్తింపు రాదు. మెయిన్ నైట్ షిఫ్ట్స్ వాళ్ళకి వెహికల్ అరేంజ్ చేస్తే బాగుంటుంది. మా ఆఫీస్ కొంచెం అవుట్స్కర్ట్స్ ఉండడం వల్ల లేడీస్ కొంచెం భయపడుతున్నారు. అదేంటి విష్ణు, మేనేజర్ ఉంటారు కదా, మీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పొచ్చు కదా. హా వాళ్ళైనా ఏం చేస్తారు అంకుల్, ముందు చైర్మన్కి బుద్ధి ఉండాలిగా.
మధ్యలో చైర్మన్ ఏం చేశాడు విష్ణు అని అయోమయంగా అడుగుతారు. శాలరీస్ టైంకి రావట్లేదు. పైగా మేనేజర్లో ఒకడు ఆడవాళ్ళంటే అదొక రకమైన మాటలతో ఇరిటేట్ చేస్తాడు. అవన్నీ సరిగ్గా చూసుకోకుండా చైర్మన్ ఎక్కడో ఉంటే ఇక్కడ వర్క్ ముందుకు నడవడం కాదు కదా, కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ మిడిల్లోనే క్రాష్ అవుతున్నా పట్టించుకోవడం లేదు మా మేనేజర్. అలాంటి వెధవవాడు. ఏం పేరు వాడిది? మనోహర్. ఎందుకు అంకుల్? ఊరికే తెలుసుకుందామని. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా అని తన ఆఫీస్లో ఏం మైనస్లు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటారు. విష్ణు చెప్తున్నవన్నీ విన్నాక ప్రకాష్ గారికి తన ఆఫీస్లో జరిగే పెంట అర్థమవుతుంది. అందుకే గట్టిగా ఒక నిర్ణయం తీసుకుని విష్ణు ఆరాధ్యలతో మాట్లాడతారు. ఈ జాబ్ మహా అయితే ఒక టూ ఇయర్స్ అంకుల్, తర్వాత నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేస్తానని గర్వంగా చెప్తుంది. అవునా, ఏం బిజినెస్ విష్ణు అని సంతోషంగా అడుగుతారు. తన ఐడియా ప్రకాష్ గారికి చెప్తుంది విష్ణు. వావ్ సూపర్ ఐడియా, ఖచ్చితంగా నువ్వు ఇందులో సక్సెస్ అవ్వాలి, నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది సరేనా? Thanks uncle. అన్నయ్య నువ్వు కూడా ఏంటి దాని మాటలకి తానా అంటే తందానా అంటావు, ఇంకా అది నేల మీద నడవదు. కరెంట్ వైర్స్ మీద నడుస్తావా విష్ణు? భువనగారి వెటకారానికి మనిద్దరం కలిసి నడుద్దాం ఆంటీ అని వెక్కిరిస్తుంది. నాకంత సరదా లేదులే అని మూతి తిప్పుతారు. నాకు కూడా అంత దురద లేదులే అని వెటకారంగా చెప్పిన విష్ణు ప్రకాష్ గారి పక్కన కూర్చొని తన బిజినెస్ ఐడియా ప్రాసెస్ ఎలా చేయాలో ఆయనకి తెలిసినవి చెప్తుంటే శ్రద్ధగా వింటుంది. సరిపోయారు ఇద్దరు. ఆడపిల్ల చక్కగా పెళ్లి చేసుకోమని చెప్పకుండా మీరు కూడా ఈ వ్యాపారాలు మనకి తగవని చెప్పరేంటన్నయ్యా? బిజినెస్ ఆడవాళ్ళు చేయకూడదు అని ఎక్కడైనా రూల్ ఉందా మధు? నీకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ నీ పిల్లలకి ఉన్నందుకు సంతోషించాలిరా. తనేదో సాధించాలనుకుంటుంది, చెయ్యనివ్వు. మనం తనకు తోడుగా ఉన్నాం అన్న సపోర్ట్ విష్ణులో చురుకుదనం పెంచుతుంది. సైలెంట్ అయిపోతారు మాధవి గారు. అబ్బా మీరు సూపర్ అంకుల్, మా నాన్న చెప్పినా వినలేదు, మీరొక్క మాట చెప్పగానే మా అమ్మ మౌత్ మ్యూట్ అయిపోయింది, సో స్వీట్ అని ప్రకాష్ బుగ్గలు లాగుతుంది విష్ణు. మాధవ్ గారు ఉరిమి చూస్తే ఆరాధ్య భువనగారు నవ్వుకొని కబుర్లతో కాలాన్ని రాత్రి చేసేస్తారు. టెర్రస్ గార్డెన్ దగ్గర అందరూ సరదాగా డిన్నర్ కంప్లీట్ చేశాక ఏవేవో ఆటలు ఆడుకుంటారు లేడీస్. ఆరాధ్య విష్ణు తమ గదిలోకి వెళ్ళిపోయాక రాఘవ మధు మీతో మాట్లాడాలి అని సీరియస్గా వస్తుంది ప్రకాష్ గారి వాయిస్. ఆయన మాటల్లో తేడాకి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు రాఘవ గారు మాధవి గారు. నేను విషయం చెప్పాక నో అనే అవకాశం మీకు లేదు రాఘవ, ప్రామిస్ చేశావు. సరే చెప్పు. ఆరాధ్యని నా కొడుకు అర్జున్కిచ్చి పెళ్లి చేయాలని భువన నేను ఆశపడుతున్నాం. షాక్గా చూస్తారు రాఘవ్ గారు మాధవి గారు. ఏం మాట్లాడుతున్నావు ప్రకాష్? అవును రాఘవ, మాటిచ్చావు, తప్పవని అనుకుంటున్నాను.
నీకేమన్నా పిచ్చా? మీరెక్కడా మేమెక్కడా అంటున్న రాఘవ గారి మాట పూర్తి కాలేదు ఆయన వంక కొట్టేలా చూస్తారు. ఆయన చూపుకి రాఘవ గారు సైలెంట్ అయిపోతారు. అర్జున్ ఆరాధ్యలకి నచ్చితేనే పెళ్లి జరుగుతుంది రాఘవ. అది కూడా టూ ఇయర్స్ తర్వాత చేద్దాం. ఈలోగా అర్జున్ సెటిల్ అవ్వాలి. ఆరాధ్య కూడా విష్ణుకి సపోర్ట్గా ఉండాలనుకుంటుంది. ఒకవేళ తను ఎవరినైనా లవ్ చేస్తే అతనికిచ్చి పెళ్లి చేద్దాం. నాకేం ప్రాబ్లం లేదు. వాళ్ళిద్దరికి ప్రేమ అనే దోమ ఇంకా కుట్టలేదన్నయ్య. ఏమో ఎవరికి తెలుసు, ముందే నా డెసిషన్ చెప్పేశాను ఇది కాదు అని. మీ ఇద్దరు ఎలాంటి తలతిక్క పనులు చేసినా నేను చచ్చినంత ఒట్టు. అన్నయ్య ప్రకాష్ అని ఇద్దరు ఒకేసారి అరవడంతో మీకు కోపం వచ్చినా నా నిర్ణయం మారదు అని తేల్చి చెప్పేస్తారు ప్రకాష్ గారు. మూడు రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళిన విష్ణుకి అక్కడ చేంజెస్ చూసి బాప్రే అనుకుంటుంది. ఒసే విష్ణు రితిక పిలుపుకి ఏంటి ఇదంతా అని కొత్తగా తన ఆఫీస్ని చూస్తూ తలని బొంగరంలా తిప్పుతుంది. ఏంటి రితి ఇదంతా? టుడే చైర్మన్ సార్ వస్తున్నారంట, అందుకే ఇదంతా అని చెప్తుంది. ఆయన వస్తున్నాడని ఆఫీస్లో మార్పులు చేస్తున్నారా, లేకపోతే ఆఫీస్ని డస్ట్ బిన్లా ఉంచేవాళ్ళా అని విసుక్కుంటుంది విష్ణు. అబ్బా మన ఆఫీస్లో రూల్స్ రూలింగ్ పద్ధతి అంతా మారిపోయింది, నువ్వే చూస్తావుగా పదా అని వాళ్ళ సీట్ వైపు వెళ్ళిపోతారు. త్రీ డేస్ నుండి విష్ణు కోసం ఎదురు చూస్తున్న అర్జున్ అన్ని ఫ్లోర్స్ వెతుక్కుంటూ విష్ణు ఉన్న ప్లేస్కి వస్తాడు. ఆమెను చూడగానే హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ విష్ణు దగ్గరికి వెళ్ళే కొద్దీ ఏ ఫీలింగ్ ఉండదు అర్జున్లో. పైగా తను ఫస్ట్ టైం చూసినప్పుడు ఇప్పుడుకి డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకే ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోతాడు. ఏరా దొరికిందా నీ ఏంజల్? నువ్వు ముయ్ అని శ్రవంత్ మూతి మీద ఒక్కటేసి తన ప్లేస్కి వెళ్ళిపోతాడు. ఏంటిది ఆ రోజు టెంపుల్లో చూసినప్పుడు హార్ట్ బీట్ నుండి కళ్ళ వరకు అన్నీ తన వైపే లాగేశాయి, కానీ ఇప్పుడు ఆమెను చూస్తుంటే ఏం అనిపించట్లేదు, ఏ ఫీలింగ్ రావడం లేదు అని అయోమయంలోనే వర్క్ స్టార్ట్ చేస్తాడు. చైర్మన్ వచ్చారని అందరినీ కాన్ఫరెన్స్ రూమ్లో గ్యాదర్ చేస్తారు కొత్త మేనేజర్. ఏయ్ రితి ఏంటే? ఇతనెవరు? New manager. అయితే ఆ గబ్బిలంగాడు పోయాడా? పైకి పోలేదు, జాబ్ నుండి తీసేశారు. అవునా, ఎందుకు? ఏమో అవన్నీ మనకి చెప్తారా ఏంటి? ముందు పదవే తల్లి అని విష్ణుతో కలిసి కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్ళిన రితికని ఫస్ట్ టైం చూస్తాడు శ్రవంత్. కానీ అప్పటికి అతనిలో ఫీలింగ్స్ నిల్ కాబట్టి పెద్దగా పట్టించుకోడు. ఆమె పక్కన ఉన్న విష్ణును చూసి అర్జున్ కోసం చూస్తాడు. విష్ణు వాడు కూర్చున్నాక వచ్చిన అర్జున్ శ్రవంత్ పక్కన కూర్చుంటాడు. రే అర్జున్ ఏంటి? నీ బేబీ వెనక ఉంది. అయితే ఏం చేయాలి?
అదేంట్రా నా ఏంజెల్ అని తెగ ఇదైపోయావు, ఇప్పుడు జెల్లీ మొహం వేసావేమైంది? విసుగ్గా మొహం పక్కకు తిప్పేస్తాడు అర్జున్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం చేయమంటారు చెప్పండి, లేట్ అయితే దానికోసం కూడా మంత్కి ఒక ఎపిసోడ్ పెడతారని వెటకారంగా కామెంట్లు పెడుతున్నారు. నవ్వాలో ఏడవాలో కూడా తెలియని పరిస్థితి. కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే ఈ స్టోరీ కూడా ఆల్మోస్ట్ ఒక థర్టీ ఎపిసోడ్స్ రాస్తే ప్రతిలిపిలో అయిపోతుంది. ఎండ్ పార్ట్కి వచ్చేసింది. అది అయిపోయిన తర్వాత సో కంప్లీట్ చేస్తాను కాబట్టి కొంచెం ఫ్రీ అయిపోతాను. కొత్త స్టోరీస్ అయితే ఇందులో ఏమి యాడ్ చేయట్లేదు. కాకపోతే నా సర్వం నీవే చెలి తర్వాత రీసెంట్గా నువ్వే కావాలి నా ప్రేయస్గా అనే స్టోరీ కూడా అయిపోయింది. ప్రతిలిపిలోనే లాస్ట్ మంత్ అయిపోయింది. అది ఇంట్రడ్యూస్ చేద్దామంటే మళ్ళీ నా సర్వం నీవే చెలి లేట్ అయిపోతుంది, మెయిన్ అడుగుతున్నారు కదా. సో నా సర్వం నీవే చెలి అయిపోయిన తర్వాతే ఆ నువ్వే కావాలి నా ప్రేయస్గా ఇస్తాను. ఈలోపు ఏం ఆత్రపడేవను. అండ్ అలాగే సెకండ్ అకౌంట్లో అయినా అంతే, మది మరవదే నీ రూపం అయిపోయిన తర్వాత కొత్త స్టోరీ ఒకటి రాస్తున్నాను, అది యాడ్ చేస్తాను. ఇష్టమైన రాక్షసుడు కూడా ఆల్మోస్ట్ చాలా ఉంది స్టోరీ, వెంటనే అయ్యేదేం కాదు అది. అదొక మెల్లిగా రాస్తూ యాడ్ చేస్తూ ఉంటాను. సో కొంచెం అటు ఇటుగా ఇస్తాను. నాలుగు నాలుగు స్టోరీస్ అంటే అవ్వదు కాబట్టి వన్ బై వన్ స్టోరీయే ఇస్తాను. ముందు ఈ నా సర్వం నీవే చెలి అయిపోతేనే ఇంకో స్టోరీ పట్టుకుంటాను. బుద్ధుండి మళ్ళీ రెండో స్టోరీ మాత్రం ఎట్ ఏ టైం అస్సలు పెట్టను. ఇది అయిపోయిన తర్వాత ఆ స్టోరీ స్టార్ట్ చేస్తాను. సేమ్ ఇష్టమైన రాక్షసుడితో పాటు ఇంకో స్టోరీ ఏదైనా సరే మది మరువదని రూపం అయిపోయాకే ఇంకో స్టోరీ పెడతాను. కొంచెం మనం టైం టేబుల్ మెయింటైన్ చేద్దాం, లేకపోతే అస్సలు అర్థం అయి చావట్లేదు నాకు. ఓకే, తిట్టుకోకండి అబ్బా, ఏం చేస్తాం, కాస్త అడ్జస్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.